త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి రబ్బి జిద్ని ఇల్మా. ముక్తి మరియు మోక్షం లభించాలి అంటే దానికంటే ఫస్ట్ స్టెప్ ఏమిటి అంటే మనము మన మరణాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఒక రోజు మనము చనిపోతాము అనే ఒక ఈ అవగాహన మన మైండ్లో ఉంటే మనము ఇతరులకు ఒక హాని కలిగించడం కానీ ఎవరికి ఇబ్బంది పెట్టడం కానీ మనము ఎంత మాత్రము చేయము. ఎందుకంటే చావు భయం మనలో ఉంటుంది కాబట్టి. చావు నుంచి ఇప్పటి వరకు ఎవరైనా, ఏ మహారాజైనా, ఏ మహానీయుడైనా తప్పించుకోగలిగాడా మీ దృష్టిలో? నా దృష్టిలో అయితే ఎవరూ లేరు. ఎంతోమంది మహనీయులు ఈ లోకంలోకి వచ్చారు. మొట్టమొదటిగా శ్రీకృష్ణ పరమాత్ములు, అలాగే శ్రీరాముల వారు, దాని తర్వాత యేసుక్రీస్తుల వారు, అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆయన తర్వాత ఎంతో ఆయన అనుచరులు హజరత్ అబూబకర్, ఉమర్ వారు, అలాగే వేమనుల వారు, ఎంతో మహర్షులు ఈ ప్రపంచంలోకి వచ్చారు. ఎన్నో మహత్కార్యాలు చేసి చూపించారు కూడా. అయినా కానీ చావుతో వాళ్ళు తప్పించుకోలేకపోయారు. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి దగ్గరికి యమరాజు వచ్చాడు. ఎవరొచ్చారు? యమరాజు వచ్చి, ఈ రోజుతో నీ యొక్క సమయం సమాప్తమైంది, ఈ రోజు నువ్వు యమలోకానికి రావాలి, నేను తీసుకెళ్ళడానికి వచ్చాను అని యమరాజు వచ్చి ఆ వ్యక్తితో చెప్తాడు. ఆ వ్యక్తి ఏం చెప్తాడు అంటే, నా వయస్సు ప్రస్తుతం యవ్వనంగానే ఉంది కదా, ఇంకా నాకు 30 సంవత్సరాలు మాత్రమే, అప్పుడే సమయం అయిపోయిందా, కావాలంటే మా తాతగారు ఉన్నాడు తోలుకెళ్ళండి అని చెప్తాడు. అయితే యముడు ఏం చెప్పాడు? మరణానికి సమయం అంటూ ఏది ఉండదు. ఆ సమయం ఎవరికి ఎంత అయ్యాలి దేవుడు డిసైడ్ చేస్తాడు, మీరు నేను డిసైడ్ చేయడానికి అవకాశం లేదు, ఆస్కారం లేదు అని యముడు చెప్తాడు. అయితే ఆ వ్యక్తి ఏం చెప్తాడు అంటే, సరే యమరాజా, మరణానికంటే ముందు నా ఒక చిన్న కోరిక. ఆ కోరిక ఏమిటి అంటే, నేను కాఫీ చాలా బాగా అద్భుతంగా చేస్తాను, అయితే వెళ్ళే ముందు నా చేతి కాఫీ మీరు కొంచెం తాగాలని నేను నా యొక్క కోరిక అని యముడితో చెప్తాడు. అయితే యముడు ఏం చెప్తాడు? సరే తాగుదాం, దాంట్లో ఏముంది అని. భూలోకంలో కాఫీ అంటే ఆయన కూడా ఇష్టమే కదా. ఇది వాస్తవంగా జరిగిన ఘటన కాదు, దీంట్లో ఒక మొరాలిటీ, నీతి అనేది ఉంది. అది లాస్ట్లో నేను మీకు తెలియజేస్తాను. అయితే ఆ వ్యక్తి కాఫీ తయారు చేశాడు, చాలా అద్భుతంగా తయారు చేసి ఇచ్చి దాంట్లో స్లీపింగ్ టాబ్లెట్స్ వేశాడు, వేసి యమరాజుకి ఇచ్చాడు. ఆ కాఫీ చాలా అద్భుతంగా ఉంది. యముడు తాగి పడుకున్నాడు. ఆయన యముడు పడుకుంటే ఆ యముడి దగ్గర లిస్ట్ ఉంటుంది కదా, ఈరోజు ఎవరెవరి ప్రాణాలు నేను తీసుకోవాలి అని. ఆ లిస్టులో ఈ వ్యక్తి యొక్క పేరు ఫస్ట్లో ఉంది. స్టార్టింగ్ ఫస్ట్ పేరు ఈయనదే, ఈయన నుంచి ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
అయితే ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఎలాగో యముడు పడుకున్నాడు కదా, ఆ ఫస్ట్లో ఉన్న పేరుని ఏం చేస్తాడు అంటే చివర్లో అక్కడ పైన తుడిచేసి చివర్లో లాస్ట్లో రాస్తాడు. నిద్రలోంచి లేచి యముడు అంటాడు, భలే మానవ, చాలా అద్భుతమైన కాఫీ నాకు ఇచ్చావు, ఈ కాఫీ తాగి నేను చాలా ఆనందిస్తున్నాను, కనుక ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ నుంచి కాకుండా లాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తా అంటాడు. దీంట్లో ఉన్న నీతి ఇది. చావు నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని లంచాలు ఇచ్చినా, యమరాజుకి మీరు ఎంత మాయమాటలు చెప్పినా కానీ ఆ సమయం ఏదైతే ఖచ్చితంగా ఒక్క సెకండ్ కూడా అటు ఇటు కాదు, సమయాన్ని కూడా మనము చేంజ్ చేయలేము.